నమస్తే, welcome to our channel. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లోని రౌడీలకు యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ జరగనుందా? మరి ఈ ప్రస్తావన ఇప్పుడు ఎందుకు వచ్చింది, అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఈరోజు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయని చెప్పుకోవచ్చు మేడం. ఆయన మరి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీకి గీత దాటి మాట్లాడొద్దని హెచ్చరిస్తున్నారు. మరి రౌడీ మూకల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్తూనే ఉంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పైన కూడా ఆయన మాట్లాడారు. ఏ విధంగా చూడాలి Pawan Kalyan గారి కామెంట్స్ ని? అంటే రాష్ట్రంలో రౌడీలకు కానివ్వండి, లేదంటే ఈ రాజకీయ ముసుగు అడ్డు పెట్టుకుని చేస్తున్నటువంటి నేరాలకు కానివ్వండి, ఫుల్ స్టాప్ పడబోతుంది, సో కరెక్ట్ ట్రీట్మెంట్ జరగబోతుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
ఖచ్చితంగా. ఎందుకు అంటే ఇక్కడ ఏపీలో మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో చూసాము. మరి ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయి అసలు చెప్పలేని బాధలు, ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఇంకా ఆస్తి నష్టం, ఇంకా ప్రాణ నష్టం, ఎన్నో రకాలుగా అన్ని ఇబ్బందులు చూసి రెండు వేల ఇరవై నాలుగు కూటమికి ఏ విధంగా ఎక్కడా లేనంత మెజార్టీతో మరి పట్టం కట్టారు. మరి ఈ రోజున ప్రజలకి ఏదైతే వీళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టు నిలబెట్టుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ సంక్షేమం, క్షేమం అన్నీ చూస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. ఇంకొక వైపు అమరావతి రాజధాని లేని రాష్ట్రాన్ని పరిపాలించిన దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి Jaganmohan Reddy and J batch. మరి ఇన్ని రకాలుగా చూసి ప్రజలు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇన్ని రకాలుగా వాళ్ళకి మంచి పనులు చేస్తూ ఉంటే ఇంకా ప్రజలు ఎక్కడో చిన్న అసంతృప్తితో ఉన్నారు అనేది ప్రతిసారి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో గుర్తు చేసుకునేది ఏంటి అంటే అది అరెస్ట్ ఎందుకు చేయరు జగన్మోహన్ రెడ్డిని, మరి ఆయన ఉండవలసింది జైల్లో, ప్రజల్లో కాదు అనేది ప్రతిసారి వింటున్నాం. మరి అదేవిధంగా రోజా, రజని, అంబటి రాంబాబు, పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే నోటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఇంకా ఇంకా నూట యాభై ఒక్క స్థానాలు వాళ్ళు గతంలో వచ్చింది కదా, వాళ్ళల్లో ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారో కూడా వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. అలా ఉందన్నమాట వాళ్ళ పార్టీ పరిస్థితి. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజుకు కూడా వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు, బురదలో ఉండేది ఏం చేస్తుంది, ఆ బురదని ఎదుటి వాళ్ళకి అంటించడానికే చూసి తప్పించి కడుక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది, దానికి అదంటే ఇష్టం. ఈ రోజున వీళ్ళ పరిస్థితి కూడా అంతే ఉంది. కూటమి ప్రభుత్వానికి ఆ బురద అంటించే ప్రయత్నం, బురద జల్లే ప్రయత్నం, విషం చిమ్మే ప్రయత్నమే చేస్తుంది తప్పించి ఎక్కడా కూడా మేము ఎందుకు పదకొండుకు పరిమితం అయ్యాము, ఎందుకు మాకు అసెంబ్లీకి వెళ్ళే ఇది కూడా లేకుండా మేము ఈ రోజున ఈ విధంగా ఇళ్లకే పరిమితం అయిపోయాము, ఆ ప్రజల పరిస్థితి ఏమైంది ఆ పదకొండు నియోజకవర్గాల్లో, మరి వీళ్ళు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, మరి ఈ రోజుకు కూడా అసలు ఏం తప్పు చేశామనేది తెలుసుకోకుండా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సపోర్టు. ఇంకా ఇప్పటికి కూడా వాళ్ళు మాట్లాడుతున్న వైనం అంటే వీళ్ళు ఈ రోజున ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా వార్నింగ్లు అనమాట, నేను వచ్చానంటే జైలుకు పంపిస్తాడు, ఈయన ఎప్పుడు వెళ్తాడో జైలుకి ఈయనకే తెలియదు, ఈయన జైలుకు పంపిస్తానని. అదేవిధంగా ఆయన చెప్తుంది ఏంటంటే కాంట్రాక్టర్లు ఎవరైతే ఈ సంబంధించి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళకు కూడా వార్నింగ్, నేను వస్తే అంటే గతంలో నువ్వు జే ట్యాక్స్ వసూలు చేసావు బాగుంది, ఇప్పుడు కూడా జే ట్యాక్స్ కట్టమన్నట్లుంది ఆయన ఆ విధంగా మాట్లాడుతుంటే. వీళ్ళందరికీ Pawan Kalyan గారు చెప్పింది ఏంటి? Pawan Kalyan గారిని వీళ్ళు గతంలో మాట్లాడిన మాటలు, మూడు పెళ్ళిళ్ళని కానివ్వండి, ఆయన పర్సనల్ విషయాలు, మరి నీ పిల్లల్ని నాకు అప్పచెప్పని బోరుగడ్డ నీళ్ళు లాంటి వాళ్ళు మీ ఇళ్ళల్లో ఆడపిల్లల్ని నాకు అప్పచెప్పు ఎందుకో తెలుసు అని చెప్పి నీచాతి నీచంగా. మరి ఈ రోజున ఏం మాట్లాడుతున్నాడు బోరుగడ్డ నీళ్ళు? తప్పైపోయింది, ఇంకెప్పుడు కూడా బోరుగడ్డ అనిల్ అనే వాడి నోటి వెంట అట్లాంటి మాటలు వస్తే మీరు చూడండి అని చెప్పేసి ఆ రోజున యాంకర్తో ఇంటర్వ్యూలో మనం విన్నాం. అతను ఒకటే చెప్తున్నాడు, వాళ్ళకు ఫ్యామిలీ ఉండిద్ది, వాళ్ళు బాధపడతారనే విషయం తన దాకా వస్తే కానీ తనకు తెలియలేదంట, జ్ఞానోదయం అయ్యింది మొత్తానికి అని అయితే ప్రజలు అనుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి జ్ఞానోదయం అవ్వాలంటే ఏం చెయ్యాలి? ముందర ఆ బ్యాచ్నంతా Pawan Kalyan గారు చెప్పినట్లుగా కాలు కాలు కీలు కీలు తీసి మాతో పెట్టుకుంటే మడతడిపోద్దని, అలాగా ఒక్కొక్కరిని మడత పెట్టేసి పక్కన మూలన కూర్చోబెట్టాలి. కూర్చోబెడితేనే వీళ్ళు మాట వింటారు. సామవేద దండోపాయాలు అనేది ఉంటాయి, చక్కగా చెప్పు, లేకపోతే బతిమిలాడో బామాలో ఏది చేసినా చివరికి వినపోతే ఎరగదీయాలి, కా మక్కెలు మక్కెలు ఎరగదంతే అప్పుడు కరెక్ట్ వీడు మాట వింటాడు రా అని అంటారు పెద్దవాళ్ళు.
ఇక్కడ ఒకటి మేడం, చంద్రబాబు నాయుడు గారు రౌడీలను రాష్ట్రంలోంచి తరిమేయాలంటున్నారు. లోకేష్ గారు ఎవరికి ఎప్పుడు చెక్ పెట్టాలో నాకు తెలుసు అంటున్నారు. Pawan Kalyan గారు యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్, ఇంకా మీరు గీత గీత దాటొద్దని హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ కూడా స్టేట్మెంట్లకే పరిమితం అయ్యాయి, యాక్షన్ తీసుకోవట్లేదు, ప్రజలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. అభివృద్ధి పరంగా ఓకే, బట్ ఇటువంటి వాళ్ళపైన తగినటువంటి చర్యలు త్వరలోనే తీసుకోండి అని చెప్పి విన్నపిస్తున్నారు. ఏం జరుగుతుంది అంటారు? నిజంగానే స్టేట్మెంట్స్కే పరిమితం అవుతుందా, లేదు అంటే ఇప్పుడు వచ్చే కాలంలో యాక్షన్ తీసుకోబోతున్నారంటారు?
దేనికైనా ఒక సమయం సందర్భం ఉండాలి అనేది కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది అనిపిస్తుంది. ఓకే, ప్రజల ఆలోచన నుంచి మనం వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించిన, ఇటు కూటమి ప్రభుత్వం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించిన ఏంటి అంటే దేనికైనా సరే ఈరోజు వాళ్ళు అన్నారు కదా మనం చేసేస్తే కుదరదు కదా, ఆ సమయాన్ని ఆ సందర్భాన్ని మనం చూసుకొని జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తేనే రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మనం చేయకూడదు. ఈ రోజున వాళ్ళు ఆ రోజున అక్రమంగా మన మీద కేసులు పెట్టి అక్రమంగా మనల్ని ఇబ్బంది గురి చేశారని ఈ రోజున ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ ఈ రోజున వాళ్ళు నిజంగా చేసిన తప్పులకు కూడా శిక్ష వేయాలంటే ఆలోచిస్తున్న కూటమి ప్రభుత్వం మరి ఎంత ప్రశాంతంగా ప్రజల గురించి ఆలోచిస్తున్నారు, రాష్ట్రాన్ని ఎంత ప్రశాంతంగా ఉండట ఉంచడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది కావాలి ఫస్ట్. ఇప్పుడు ఏదైతే యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ అంటే అక్కడ ఒక్కొక్కరికి ఇంకా వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎక్కడా కూడా ఏదైనా సరే ఒక తప్పు చేస్తే ఏం జరిగిద్దనే భయాన్ని నిజంగా క్రియేట్ చేయాలి వీళ్ళల్లో. ఆ గీత దాటితే ఏంటంటే ఈ రోజున చాలా గీతలు దాటి వచ్చేసారు ముందుకి, ఇంకా ఫైనల్గా ఒకటే ఉంది గీత, అది దాటితే మరి ఏం జరిగిద్ది అంటే ఒక్కొక్కరికి శ్రీకృష్ణ జన్మస్థానమేను అనేది వాళ్ళకి తెలియాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయాలి.
లోకేష్ గారైనా రెడ్ బుక్లో ఏముందో ఇంకా రెండు పేజీలు అయిపోయినాయి అని ఆయన చెప్తున్నా, మరి మహిళలతో పెట్టుకుంటే చివరి రోజు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, ఈ రోజున ఒక్కొక్కరి కాలు కీలు విరిచేస్తానని చెప్తున్న Pawan Kalyan గారు మాట్లాడిన వాళ్ళు భయపడాలి అంటే ఫస్ట్ అరెస్ట్ చేస్తే వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ అనేది ఇస్తే అప్పుడు ఒక్కొక్కళ్ళు సరైన దారిలో ఉంటారు. బోరుగడ్డ అనిల్లాగా మాటలు సక్రమంగా కరెక్ట్గా చేతులు కట్టుకొని వినయ విధేయతలతోటి మనం చూసాం కొడాలి నాని పాపం అసలు ఎలా మాట్లాడుతున్నాడో. మరి పేర్ని నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, రోజా, రజని ఇంకా ఉన్నారు చాలామంది బ్యాచ్. వీళ్ళందరికీ కూడా కొంచెం మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తేనే మంచిదనేది ప్రజలందరూ కోరుకునేది.
పాత పద్ధతిలోనే వైసీపీ వాళ్ళు ఉంటారంటే ఇంకా నేను చాలా విసిగిపోయాను, వాళ్ళ ప్రాణాలకైతే గ్యారంటీ లేదని చెప్పి Pawan Kalyan గారు అంటున్నారు. అంటే ఇంకా పద్ధతి మార్చుకోకపోతే యాక్షన్ షురు అని చెప్తున్నారా? అంటే అరెస్ట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏం చెప్తారు?
నిన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఒక పీటీ, కొత్త పీటీ వారెంట్ని ప్రవేశపెట్టారు. అదేంటి అంటే ఎవరైనా రౌడీ షీటర్లు ఒకసారి తప్పు చేసి జైలుకి వెళ్ళొచ్చి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రెచ్చిపోయి పెట్టరేగిపోయి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా గనక వాళ్ళు చేసే కార్యక్రమాలు వాళ్ళు కొనసాగిస్తుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద ఎలాంటి రియాక్షన్ ఉండిద్ది అనేది కూడా వివరించడం జరిగింది.
పీడీ యాక్ట్ కూడా పెడతామని
ఇచ్చారు. మరి ఆ పీడీ యాక్ట్ ఏదైతే తీసుకున్నారో ఖచ్చితంగా ఈ రోజున Pawan Kalyan గారు అన్న మాటలు నిజం అవుతాయి. ఈ రోజున తప్పులు చేస్తున్నాము, బెయిల్లు వస్తున్నాయి, బయటకు వస్తున్నాము, మా ఇష్టం వచ్చినట్లుగా సోషల్ మీడియాలో రెచ్చిపోతాము, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి తలాతోకలేని మాటలు మాట్లాడతాడు అంటే వాళ్ళకి మాత్రం ఇంకా నిజంగానే ఇంకా జీవితంలో నెక్స్ట్ డే ఉండదా అన్నట్లుగా వాళ్ళకే అనిపించాలన్నమాట. నిన్న బోరుగడ్డ అనిలే ఉదాహరణ, ఒకసారి అందరూ చూడాలి ఆ వీడియో చూస్తే మరి భార్య గుర్తొచ్చింది, బిడ్డలు గుర్తొచ్చారు, తల్లి గుర్తొచ్చింది అని చెప్తున్నాడు కదా. మరి ఆ బంధాలు, ఆ బాంధవ్యాలు, ప్రేమలు, మమకారం, అనురాగం ఇవన్నీ తెలిస్తే ఒక మనం ఎక్కడుంటున్నాం సొసైటీలో, మరి ఈ ఏదైతే మహిళల పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, మరి అధికారంలో ఉన్న పార్టీ ఏం చేస్తుంది, రాజకీయంగానే రాజసంగా ఎదుర్కోలేకపోతే సైలెంట్గా కూర్చో. ఈ రోజున అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడే ఇది లేదు మీ దగ్గర, మరి ఎందుకు మీరు అనవసరమైన విషయాలన్నీ కూడా ఈ విధంగా ఏదో ప్రెస్ మీట్లు పెట్టడం, అక్కడ ఏమీ ఉండదు పేటీఎం బ్యాచ్ తప్పితే. ఆ పెయిడ్ ఆర్టిస్టులు కూడా వాళ్ళకి పాపం వాళ్ళు ఏదో వాళ్ళ పట్టుకుటి కోసం వాళ్ళు నేను ఆ జెండాలు పట్టుకొని వస్తే సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళు భూమి మీద నూకలు చెల్లిపోయినారా అనే పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే బాగుండిద్ది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తిండి తినే పరిస్థితి ఇంక ఉండదు, జైలు కూడికే వీళ్ళు పరిమితం అవుతారు అని ప్రజలు కూడా ఈ రోజున Pawan Kalyan గారి మాటల్ని అనుకుంటున్న విషయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.